ఆకలేసినప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోగలిగే చాలా టేస్టీ అయిన sanagapindi dosa చేసుకుందామా? ఒక బౌల్లో 1.5 కప్పుల శనగపిండి తీసుకుని దీంట్లో అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ ఇంగువ, 1 టీ స్పూన్ వాము, 1 టీ స్పూన్ కసూరి మేతి వేసి దీంతో పాటు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన ఒక అల్లం ముక్క, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, బాగా ఫైన్గా గ్రేట్ చేసుకున్న క్యారెట్, సన్నగా తరిగిన క్యాప్సికం ముక్క, సన్నగా తరిగిన మీడియం సైజ్ టొమాటో, కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర, ఇవన్నీ వేసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ మొత్తం బాగా కలుపుకోవాలి. పిండి మరీ తిక్కుగా కానీ మరీ పలసగా కానీ ఉండకూడదు, మీడియం కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు తవా వేడి చేసి ఫ్లేమ్ లోలో పెట్టి ఒక గరిటె పిండి వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. నేనైతే ఈ దోశల్ని చిన్నదిగానే వేస్తున్నాను. చుట్టూతా కొద్దిగా నూనె వేసి ఒక పక్క కాలిన తర్వాత మరోవైపుకి తిప్పుకోవాలి. రెండు పక్కల కాలిన తర్వాత వెంటనే తీసి సర్వ్ చేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా చేసుకునే ఈ శనగపిండి దోశల్ని బాగా వేడివేడిగా మీకు నచ్చిన చట్నీతో పెట్టుకుని తింటే అబ్బా అద్దిరింది.